అందరికీ నమస్కారం అండి. నా పేరు కఠెవరపు దేవయ్య, దేవానంద్ అలియాస్ దేవయ్య. మా తెనాలి మండలం కంచరపాలెం గ్రామం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా ప్రస్తుతానికి చేస్తున్నాను. అట్లానే జైభీం ఫెడరేషన్ అని అది ఒక స్వచ్ఛంద సంస్థని స్థాపించుకుని ప్రజలకి స్వచ్ఛందంగా ఏదైనా సేవ చేయాలనే ఆలోచనతో పేదలకి, బడుగు బలహీన వర్గాలకి ఏదైనా నాకు తోచిన సాయం చేస్తాను. నా టీం ఒకటి తయారు చేసుకుని ఆ టీంతో ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి జిల్లాకి వెళ్ళి నాకు చేతనైన సాయం చేస్తా ఉన్నాను. అట్లానే కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను ఫస్ట్ నుంచి రాజశేఖర రెడ్డి గారి అభిమానిని కాబట్టి రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలో నడిచి, రాజశేఖర రెడ్డి గారు అమ్మటే పాదయాత్రలో తిరిగి రాజశేఖర రెడ్డి గారితోనే ఉండి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలోనే తెనాలి మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను పనిచేశాను. అట్లానే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ లో వారితోనే ఉన్నాను. కొన్నాళ్ళ తర్వాత దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెంబటే నేను ఫాలో అయ్యి జగన్మోహన్ రెడ్డి గారితోనే తిరుగుతా ఉన్నాను. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని వదిలేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఆయన పెట్టుకున్నారు. దాంట్లో నేను కూడా జాయిన్ అయ్యి వారికి తోడుగా ఉన్నాను. అదే టైంలో నాకు హైదరాబాద్ లోని పాత రంగారెడ్డి జిల్లా, అంటే ఇప్పుడు మేడ్చల్ జిల్లా అయింది, ఆ రంగారెడ్డి జిల్లాలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అని, ఆ కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి నాకు ఎస్ఎస్ఎల్ ఇన్ఛార్జిగా వేశారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో నేను ఇన్ఛార్జిగా పనిచేశాను. నా కష్టం చూసి సార్ నాకు డైలీ లోటస్ పాండ్ లోనే రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు ఉమ్మడి రాష్ట్రంలో నల్లా సూర్యప్రకాష్ గారు అని ఆయనకి తోడుగా నన్ను పెట్టారు. ఆయనతో పాటు తిరుగుతూ ఉన్నాను. దురదృష్టవశాత్తు కొన్ని సంఘటనల మూలాన నేను పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్కి ఆంధ్ర సైడ్ రావాల్సి వచ్చింది. ఆంధ్ర సైడ్ వచ్చినప్పుడు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి గారు నాకు ఇచ్చారు. నాకు మంచి మిత్రుడు, నాకు చిన్నప్పటి నుంచి పరిచయస్తుడు మెరుగు నాగార్జున గారితో పాటు వేమూరు నియోజకవర్గంలో నేను చాలా కష్టపడి పనిచేశాను. అన్నగారిని గెలిపించుకున్నాము. అట్లానే నందిగం సురేష్ గారికి పనిచేసాము. ఆయన బాపట్ల ఎంపీ గారు కూడా పనిచేసి గెలిచారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వరకు పార్టీని నమ్ముకుని ఉన్నాను. సీనియర్ నేను, పార్టీని డిమాండ్ చేయట్లేదు. పార్టీకి నాకు ఏదైనా తగిన న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా వచ్చే ఎలక్షన్లో మా అధ్యక్షుడైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలన్నారు. దానికి నా వంతు నాకు శక్తి ఎంత ఉందో ఇక్కడ అన్నాబత్తుని శివకుమార్ గారు కానీ, లేదా పార్టీ నన్ను ఎక్కడైనా ఆదేశిస్తే అక్కడైనా సరే పార్టీ పరంగా నేను కష్టపడి పార్టీ కోసం పార్టీని గెలిపించుకుంటాను.